నమస్తే. హీరో ప్రభాస్ గారు 2026 కొత్త సంవత్సరం సంక్రాంతి పండుగ కానుకగా తన ఫ్యాన్స్కి రాజసాబ్ మూవీని ఒక గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాడు. సో ఫ్యాన్స్ కూడా చాలా సంవత్సరాల నుంచి ప్రభాస్ గారి మీద నమ్మకంతో, ప్రభాస్ గారి మీద ప్రేమతోటి ఈ రాజసాబ్ అనే మూవీ కోసం ఎదురు చూశారు. సో ఫైనల్గా మూవీ వచ్చేసింది. చాలామంది థియేటర్కి వెళ్ళి 1000 రూపాయలు పెట్టి టికెట్ పెట్టుకొని ఈ సినిమాను చూశారు. సినిమా చూసి బయటకు వచ్చినాక ప్రతి ఒక్కరిని రివ్యూగా అడిగితే డైరెక్టర్ మారుతి గారిని వల్గర్ లాంగ్వేజ్ తోటి ప్రతి ఒక్కరు తిట్టడం జరుగుతుంది. సో ఆడియో లాంచ్ ఈవెంట్లో డైరెక్టర్ మారుతి గారు ఏడ్చాడు. ఆ తర్వాత నేను కొండాపూర్లో ఉంటా, విల్లా నెంబర్ 21, సినిమా ఫ్లాప్ అయితే, సినిమా కానీ మీకు నచ్చకపోతే నేరుగా మా ఇంటికి రాండి అన్నాడు. సో ఇప్పుడు ప్రభాస్ గారి ఫ్యాన్స్ మొత్తం కర్రలు పట్టుకొని కొండాపూర్లో ఉన్నటువంటి తన విల్లా 20 నెంబర్ 1 ఇంటికి వెళ్ళారు. వెళితే డైరెక్టర్ మారుతి గారు ఇంటి దగ్గర లేడు. కానీ డైరెక్టర్ మారుతి గారు ఒక గొప్ప స్థానంలోకి వెళ్ళాల్సిన వ్యక్తి ఈరోజు పూర్తి స్థాయిలో కుప్పకూలిపోయాడు. ఒక pan India star hero Prabhas గారి క్రేజ్ మొత్తాన్ని నేలమట్టం చేశాడు. ఎందుకంటే ప్రభాస్ గారు ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే సినిమాలు తీసినా కూడా ప్రభాస్ గారి ఫ్యాన్స్ ప్రభాస్ గారి కోసం అలాగే ఎదురు చూస్తూ ఉంటారు. కటౌట్లు కడతారు, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని థియేటర్ వద్ద సంబరాలు చేస్తారు. అలాంటి ఫ్యాన్స్ ఈరోజు డైరెక్టర్ మారుతి గారిని పచ్చి పచ్చిగా బూతులు తిడుతున్నారు. హీరో గారికైనా సరే కొంచెమైనా సరే ఆలోచించాలి కదా, ఎలాంటి సినిమాలు తీయాలి, ఫ్యాన్స్ని ఎలా సంతోషపెట్టాలని చెప్పి హీరో గారికైనా సరే తెలివి లేదని చెప్పి ఫ్యాన్స్ మళ్ళీ ఇటు తిరిగారు. కనీసం ప్రభాస్ గారైనా సరే మీ సినిమాకి ఎవరైనా సరే పెట్టుబడి పెడతానికి 1000 కోట్లైనా 2000 కోట్లైనా డైరెక్టర్లు నిర్మాతలు ముందుకు వస్తారు. సో అలాంటి వచ్చిన సందర్భంలో మీరు ఎలాంటి స్టోరీ ఎంచుకోవాలి, ఎలాంటి డైరెక్టర్ని మీరు ఎంచుకోవాలి, దాన్ని పక్కన పెట్టి మారుతి ఏదో బెస్ట్ ఫ్రెండు, మారుతి ఏదో అప్పుడు ఏదో గతంలో చిన్న చిన్న సినిమాలు తీసుకుంటూ ఒక 5-6 సినిమాలు హిట్ అయినాయని చెప్పి మారుతి గారికి అవకాశం ఇచ్చాడు. సరే మారుతి గారైనా సరే ఒక స్టార్ హీరోతో మనం సినిమా తీస్తున్నాం, ప్రభాస్ గారి సినిమాకి ఎన్ని కోట్లైనా సరే పెట్టుబడి పెడతాను నిర్మాతలు ముందుకు వస్తారని తెలిసినప్పుడు ఎలాంటి స్టోరీ తీయాలి, ఫ్యాన్స్ని ఎలా సంతోషపెట్టాలి. ఈ సినిమాలో ప్రభాస్ గారు ఎంతో కష్టపడ్డాడు. కామెడీ ఇచ్చాడు, ఎమోషనల్ ఇచ్చాడు, ఫైట్ సీన్లు ఇచ్చాడు. ఎన్ని చేసినా సరే సినిమాని పూర్తిస్థాయిలో కాపాడడానికి ప్రభాస్ గారు ఎంతో కష్టపడ్డాడు. ఎంత కష్టపడ్డా కూడా ఫ్యాన్స్ నచ్చలేకపోయారు. మరి కొంతమంది ఇప్పుడే కామెంట్లు పెట్టారు, ఒరే బాబు సినిమా బాగుందరా, మీరు ఎందుకు బాగలేదని చెప్పి రివ్యూ చేస్తున్నారని చెప్పి కొంతమంది మాట్లాడడం జరిగింది. సరే సినిమా బాగుంటే, సినిమా వీళ్ళందరికీ నచ్చితే కర్రలు పట్టుకొని కొండాపూర్లో ఉన్నటువంటి మారుతి గారి ఇంటికి ఎందుకు వెళ్తారు?
పోనీ మారుతి గారి ఇంటి దగ్గర ఉండాలి కదా, మా ఇంటికి రాండి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మారుతి గారి ఇంటి దగ్గర ఉండాలి కదా. ఇంటికి తాళాలు వేసుకుని మారుతి గారు ఎక్కడికి పోయాడు? మారుతి గారు ఒకసారి ఆలోచించుకోండి. వేదిక మీద ఏడ్చినంత మాత్రాన, వేదిక మీద నీ సినిమా నువ్వు ప్రమోషన్ చేసుకున్నంత మాత్రాన ప్రజల సినిమా హిట్ కాదు. ఇతను వేదిక మీద సినిమా ప్రమోషన్ చేసుకున్నాడు డైరెక్టర్గా. ఎట్లంటే కొండాపూర్ మా ఇల్లు 21 రండి అని చెప్పాడు. అది ప్రమోషన్ కాదు, ప్రమోషన్ చేసుకున్నట్టే కదా. అంటే ఎవడైనా సరే సినిమా హిట్ అయింది అని చెప్పి డైరెక్టర్కి వెళ్ళిపోతారు. మళ్ళీ సినిమాకి 1000 రూపాయలు టికెట్, సినిమాకి 1000 రూపాయలు టికెట్ పెంచుకున్నారు. సరే టికెట్ 1000 రూపాయలు పెంచుకున్నారు పోతే పని, ఒకరోజు పని చేసుకుంటారు, టికెట్ పెట్టుకుంటారు. అలాంటి ఫ్యాన్స్కి మీరు ఎలాంటి సినిమా అందించాలి? మీ ఇష్టం వచ్చినట్టుగా మీ సొంత బిజినెస్ల కోసం, మీ రెమ్యునరేషన్ల కోసం, మీ సొంత లాభాల కోసం పనికి మాలిన సినిమాలు తీయడం, పనికి మాలిన సినిమాలు మీరు ఒప్పుకోవడం, మీరు మా ముందుకు రిలీజ్ చేయడం, సో మేము పనులు మొత్తం బాగొట్టుకొని మీ సినిమాలు చూడటం, మా సమయాన్ని వృధా చేసుకోవడం. ఎక్కడైనా సరే మాకు ఉపయోగపడుతున్న పనులు మీరు ఏదైనా చేస్తున్నారు స్టార్ హీరోలు అంటే చెప్పుకోవడానికి ఏముంది? ఈ సంక్రాంతి పండుగకి ఎవరైనా సరే ఒక మంచి సినిమా చూడాలి, ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పి ఎంతోమంది కళ్ళగంటారు. సో మాకు ఇచ్చిన అంటే హాలిడేస్ కూడా సరదాగా ఈ మూవీస్ చూసుకొని టైం పాస్ చేసుకుని సమయాన్ని గడపాలనుకుంటాం. ఇలాంటి అట్టర్ ఫ్లాప్ మూవీలు తీసుకొని మా సమయాన్ని వృధా చేయడం ఎందుకు ప్రభాస్ గారు? ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు పాన్ ఇండియా స్టార్ హీరోవి, సో హై లెవెల్లో మీరు వెళ్ళిపోయారు ఒక బాహుబలి మూవీ తర్వాత. బాహుబలి మూవీకి వచ్చినంత కలెక్షను ఈరోజు ప్రభాస్ గారి మూవీకి రాలా. ఈరోజు ప్రభాస్ గారి సినిమా రాజాసాబ్ అట్టర్ ఫ్లాప్ అయినా కూడా పెట్టిన పెట్టుబడి వచ్చింది అనుకుంటే అది లేదు. థియేటర్ దగ్గర ఫ్యాన్స్ మొత్తం ఈరోజు ప్రభాస్ గారిని తిడుతున్నారు. థియేటర్ దగ్గర ప్రభాస్ గారి ఫ్యాన్స్ మొత్తం డైరెక్టర్ మారుతి గారిని కొడతానికి ఇంటికి పోయారు. ఇలా ఉన్నది వీళ్ళు తీసే సినిమాలు. సో అడ్డగోలుగా సినిమాలు తీసుకుంటున్నారు, మీకు నచ్చిన స్టోరీ తీసుకుంటున్నారు, విచ్చలవిడిగా మీరు ఎంత పెడితే అంత పెట్టి ఆ సినిమాల మీద బడ్జెట్ పెడుతున్నారు, బాగానే ఉంది. కానీ ఇక్కడికి వచ్చాక మా మీద భారం పెడుతున్నారు టికెట్ రేటు. ఆలోచించుకోండి, మీరు తీసే అట్టర్ ఫ్లాప్ సినిమాలకి 2000 పెట్టి బ్లాక్లో కొంటున్నాం మేము, 1000 రూపాయలు పెట్టి కిలోల నుంచి టికెట్ కొంటున్నాం. ఎంత మేము కష్టపడుతున్నప్పుడు మీరు మా కోసం మంచి సినిమాలు తీయాలి కదా. ఇట్లాంటి ఫ్లాపులు సినిమాలు తీసి మా సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నట్టు, మా డబ్బులు మరి ముఖ్యంగా ఎందుకు మీరు నాశనం చేస్తున్నట్టు ఒకసారి ఆలోచించుకోండి. ఏ డైరెక్టర్ అయినా సరే ఒక స్టార్ హీరోతో మన సినిమా చేస్తున్నప్పుడు ఆ సినిమా కానీ ఫ్లాప్ అయితే ఆ హీరోకి ఫ్యాన్స్ దగ్గర గ్రాఫ్ పడిపోద్దని చెప్పి డైరెక్టర్ తెలీదా? పోనీ డైరెక్టర్లు మనం ఎలాంటి స్క్రిప్ట్ ఎంచుకుంటున్నాం, ఆ హీరోకి ఆ స్క్రిప్ట్ సూట్ అయితే సూట్ కదా. సో ఇలాంటి స్క్రిప్ట్లు అతనికి ఇవ్వడం వల్ల అతని ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని చెప్పి డైరెక్టర్ తెలీదా? పోనీ నిర్మాతలు అమాయకులా, పిచ్చోళ్ళ, లేకపోతే అసలు ఏంది మీరు మొండోళ్ళ, ఏంది మాకు అర్థం కాదు. ఒక సినిమా తెస్తామంటే ఆ ప్రభాష ఓకే నేను 1000 కోట్లు పెడతా పండి, లేదంటే ఎన్టీఆరా 3000 కోట్లు పెడతా పండి, ముందు స్క్రిప్ట్ని మీరు కూడా వినండి. ఒక ప్రభాస్ని చూసి పెట్టడం, ఎన్టీఆర్ గారిని చూసి పెట్టడం అట్ట కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టోరీ మీరు విన్నాక, ఆ స్టోరీ మీకు నచ్చినాక, ఆ స్టోరీ మనం విడుదల చేస్తే రేపు పొద్దున ఫ్యాన్స్ మన మీద తిరగబడతారా తిరగబడరా, లేదంటే ఆ స్టోరీని ప్రజలు నచ్చుతారా లేదనేది ఒకసారి నిర్మాత కూడా తెలుసుకోవాలా. పిచ్చితనంగా అంతంత డబ్బు తీసుకెళ్ళి ఆడ పెట్టడం, మళ్ళీ ఇప్పుడు నష్టమైన ఏడవడం, మమ్మల్ని నిర్మాతలు మళ్ళీ ఏడ్చేది ఏంటంటే డైరెక్టర్ మమ్మల్ని పట్టించుకోలేదు, స్టార్ హీరో మాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, మళ్ళీ ఈ యొక్క మాటలు తెలుసుకొని ఫ్యాన్స్కి నచ్చే విధంగా సినిమాలు తీయండి. అడ్డగోలుగా టికెట్ రేట్లు పెంచుకోబాకండి సంక్రాంతి పండుగ హాలిడేస్ అని చెప్పి. మంచి సినిమాలు తీసి మాలాంటి వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయండి. మీ సినిమాలు మేము నమ్మకాలు పెట్టుకొని ఆడ పెద్ద పెద్ద కటౌట్లు కడతాం. మేము మా సొంత డబ్బులతోటి జేబులో రూపాయలు లేకపోయినా అప్పులు చేసినా సరే పెద్ద పెద్ద కటౌట్లు కడతాం. సో అంత పెద్ద కటౌట్లు కడుతున్నప్పుడు మాకు ఏదైనా సంక్రాంతికి కొత్త సంవత్సరం సంతోషాన్ని ఇస్తున్నారా? అది లేదు. సినిమా ప్లాపులు ప్లాపులు ప్లాపులు, 1000 రూపాయలు బొక్క. ఈరోజు మారుతి గారు మీరు ఇచ్చిన స్టేట్మెంట్ బాగాలేదు, వెనక్కి తీసుకోండి. తక్షణమే ప్రభాస్ గారి ఫ్యాన్స్ మొత్తానికి క్షమాపణ చెప్పండి. ఎందుకంటే ఇంటికి రమ్మన్నావు, మీ ఇంటికి వచ్చాం, నువ్వు ఇంటికి వెళ్ళలేవు, ఇంటికి తాళం వేస్తుంది. మరి నువ్వు ఏ దేశం పోయావో నీకు తెలుసు. పనికి మన స్టోరీ చేస్తున్నాం, సినిమా ఫ్లాప్ అయింది, ఫ్యాన్స్ కర్రలు పట్టుకుని మన ఇంటికి వస్తారని తెలిసి కూడా సినిమా పెట్టిన పెట్టుబడి రావడానికి, మళ్ళీ నీకు గుర్తింపు రావడానికి ఫ్యాన్స్ని రెచ్చగొట్టి నీ ఇంటి నెంబర్ చెప్పు, నీ ఇంటి అడ్రస్ మా అందరూ చెప్పు. దయచేసి మారుతి గారు ఇలాంటి పనికి మాల సినిమాలు తీయకుండా మంచి స్టోరీని ఎంచుకొని ఏ హీరోనైనా సరే వాళ్ళకున్న సొంత ఇమేజ్ని పోగొట్టకూడదని చెప్పి మారుతి గారికి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.